కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ ప్రక్రియ పారదర్శకంగా, శాంతియుతంగా కొనసాగుతున్నదని నిర్ధారించేందుకు కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ అలం తిమ్మాపూర్ మండలంలోని నల్లగొండ, పర్లపెల్లి గ్రామ పంచాయతీలను సందర్శించారు. ఈ సందర్శనలో సిపి గౌస్ అలం నామినేషన్ల స్వీకరణ కేంద్రాలను పరిశీలించి, అక్కడి ఎన్నికల అధికారులతో మాట్లాడారు. నామినేషన్ స్వీకరణ సమయంలో ఎలాంటి అక్రమాలు జరగకుండా చట్టం ప్రకారం పకడ్బందీగా వ్యవహరించాలని సూచించారు. సిపి మాట్లాడుతూ, ఎన్నికల ప్రక్రియలో ఎవరూ అడ్డంకులు సృష్టించకూడదని, అభ్యర్థులు, వర్గం, రాజకీయ పక్షాలు ఎలా ఉన్నా అందరికీ ఒకే విధమైన చట్టం వర్తిస్తుందని స్పష్టం చేశారు. అదే సమయంలో గ్రామాలలో ఎన్నికల వేడీ పెరుగుతున్న నేపథ్యం లో శాంతి భద్రతల విషయంలో పోలీసులు అన్ని ఏర్పాట్లు చేశారని వెల్లడించారు. పోలీసు కమిషనర్ వెంట తిమ్మాపూర్ సిఐ సదన్ కుమార్, ఎస్ఐ శ్రీకాంత్, స్థానిక పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.